హోటల్ కాడ చపాతీ చేస్తుండగా గ్యాస్ ఇప్పినాం సార్. గ్యాస్ ఇప్పంగానే అడుళ్ళు మని ఆ రెగ్జర్లోకి వెళ్ళి వెళ్ళి మంటలు మం మంటలు మండినాయి. మంటలు మండంగా యాక్సిడెంట్గా మేము అన్నీ దూర సంచులు అన్నీ తీసుకొచ్చి చేసినా కానీ మాకు ఆగలేదు సార్. ఇది చపాతీ చేస్తున్నాం మేము.
సుమారు రెండు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో నార్సింగ్ గ్రామానికి చెందిన గువ్వలే భిక్షపతి అనే వ్యక్తి ఇంట్లో గ్యాస్ లీక్ అయి అగ్ని ప్రమాదం జరుగుతుందని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. రావంపేట అగ్నిమాపక కేంద్రంకి సమాచారం అందిన వెంటనే మేము ఇక్కడికి నార్సింగ్ రావడం జరిగింది. వచ్చేసరికి గ్యాసు మండుతుంది. దానిపైన సిఓ టూతో గ్యాస్ పైన స్ప్రే చేసి మంటలు ఆర్పడం జరిగింది. మంటలు ఆరిన తర్వాత గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి బహిరంగ ప్రదేశంలో వేసి గ్యాస్ను మొత్తం ఓపెన్ ప్లేస్లో వదిలేయడం జరిగింది. ఈ ప్రమాదంలో గువ్వలే భిక్షపతికి చెందిన పదివేల వరకు ఆస్తి నష్టం జరగడం జరిగింది.
नहीं फैलता, ठंडा पड़ता, ठंडा पड़ ठंडा पड़ता, ठंडा पड़ता।
రెండు లక్షల తొంభై వేల వరకు ఆస్తి సీజ్ చేయడం జరిగింది. ఏ సత్యం సత్యం
नहीं फैलता, ठंडा पड़ता, ठंडा पड़ ठंडा पड़ता, ठंडा पड़ता।
గ్యాస్ మొత్తం.